నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమాన్ని ప్రారంభించిన ప్రధాని నరేంద్ర మోడీ. మహిళల ఆరోగ్యం శక్తివంతమైన కుటుంబాలు అనే లక్ష్యంతో కేంద్ర ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమాన్ని రాష్ట్రంలో పదిహేడు నుండి అక్టోబర్ రెండు వరకు నిర్వహించబడుతుంది. బుధవారం భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేతుల మీదుగా కేంద్ర స్థాయిలో ప్రారంభించబడిన అనంతరం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఈ కార్యక్రమాన్ని జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి శ్రీమతి ఉమాగౌరి గారి ఆధ్వర్యంలో ఆల్వాల్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీమతి సునీత D C H S, Shrimati Radha superintendent G G H, Shri Yadagiri assistant commissioner Alwal municipal శాఖ ప్రోగ్రాం అధికారులు శ్రీమతి శ్రీదేవి, శ్రీమతి మహేశ్వరి, శ్రీమతి సత్యవతి, శ్రీమతి చంద్రకళ, శ్రీమతి గీతా శ్రీ కౌశిక్, శ్రీమతి వసంతకుమారి డిప్యూటీ డెమో స్పెషలిస్టు వైద్యులు doctor Shweta, doctor Saleem, doctor Yashwant, doctor Sirisha, ప్రజా ప్రతినిధులు మరియు పత్రికా ప్రతినిధులు పాల్గొన్నారు. కార్యక్రమాన్ని ఆల్వాల్ ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్యాధికారి డాక్టర్ శ్రీకాంత్ అధ్యక్షతన నిర్వహించగా డాక్టర్ సుప్రియ, డాక్టర్ అనేక్, డాక్టర్ శైలజ తదితర సిబ్బంది కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. Reporting S R seven T V news, Alwal మండల రిపోర్టర్ యాదగిరి.
చంపడమా మనం చావడమా అనే లెవెల్కి ఎదిగిపో చంపడమా మనం చావడమా అనే లెవెల్కి ఎదిగిపోతున్నారు. మగవాళ్ళే కాదు ఆడవాళ్ళని కూడా అంత స్ట్రెస్ ఫీల్ అవుతున్నాం. ఎందుకు ఫీల్ అవుతున్నామో తెలియదు కానీ వాళ్ళకున్న వివిధ సమస్యల కారణంగా కంట్రోల్ చేసుకోలేము. మన మనసుని మన ఆలోచనని కంట్రోల్ చేసుకోలేక ఒక్కొక్కరిని హింసించడమా లేకపోతే మనం హింస పాలు కావడమా లేదా ఆత్మహత్యకు పాల్పడమా లాంటి ఎన్నో సమస్యలు అవుతున్నాయి. ఎస్పెషల్ గా అలాగే ఇంట్లో వంట చేస్తున్న మహిళకు భర్త గురించి టెన్షన్, పిల్లల గురించి టెన్షన్, ఉద్యోగాలు చేసే మాకు పైనుంచి రాబోయే స్ట్రెస్ల గురించి టెన్షన్, మా పై అధికారుల గురించి టెన్షన్, మీకు టెన్షనే మేడం, మీ పై అధికారుల గురించి టెన్షన్ కదా.
ఎప్పుడేమన్నా ఎవరన్నా డిలే ఉంటే నాకు ఫోన్ చేయి.
ప్రతి ఒక్క నూట ఇరవై ఒక మెడికల్ క్యాంపులు మన జిల్లా వ్యాప్తంగా మొత్తంగా నూట ఇరవై ఒక మెడికల్ క్యాంపులు నిర్వహించడం జరుగుతుంది. దీని ద్వారా మనకు మహిళలు, మన జిల్లాలో ఉన్నటువంటి అందరు మహిళలు ఏ ఏ సర్వీసెస్ అవసరమైతే ఆ సర్వీసెస్ అన్ని కూడా వినియోగించుకోవచ్చు. స్పెషలిస్ట్ డాక్టర్స్ ఉంటారు, మీకు అవసరమైన సేవల్ని ఆ సెంటర్లో వినియోగించుకోవచ్చు. అంతేకాకుండా మీకు అవసరమైన కౌన్సిలింగ్ స్పెషలిస్ట్ డాక్టర్లలో ఓన్లీ దేహానికి సంబంధించిన డాక్టర్సే కాకుండా మానసిక వ్యాధులకు సంబంధించిన డాక్టర్ కూడా భవిష్యత్తు ఏర్పరచడానికి, ఆరోగ్యంగా తీర్చిదిద్దడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఫస్ట్ ఎవరి ఆరోగ్యం ముఖ్యం మనకు? ఆ ఇంటి తల్లి ఆరోగ్యం ముఖ్యం. ఆ ఇంట్లో ఉన్నటువంటి ఎవరైతే తల్లి ఉన్నదో ఆ తల్లి ఆరోగ్యం మనకి ఇంపార్టెంట్. ఆమె ఆరోగ్యంగా ఉంటేనే ఆరోగ్యమైన బిడ్డని కంటుంది, ఆరోగ్యంగా ఉండేలాగా లాంచింగ్ ఈ ప్రోగ్రామ్ మనము టోటల్ కంప్లీట్ ప్రోగ్రామ్ చేద్దాం. ఇప్పుడు మన ప్రైమ్ ఎవరు కనబడుతున్నారు మనకు అక్కడ? మనకు అక్కడ ఎవరు కనబడుతున్నారు?